చందానగర్లోని ఖజానా జ్యువెలర్స్లో జరిగిన దోపిడీ ఘటనపై షాప్ ఎగ్జిక్యూటివ్ సులేమాన్ వివరాలు వెల్లడించారు. ఒకేసారి 6 నుంచి 7 మాస్క్ ధరించి లోపలికి వచ్చారు. ముందు కస్టమర్లు అనుకున్నాం. ఒక్కసారిగా మేనేజర్ పై కాల్పులు జరపగా ఆయన తోడకు బుల్లెట్ తగిలింది. షాపులో ఉన్న అందరం భయభ్రాంతులకు గురయ్యాం. ఈ రోజే మా జీవితంలో చివరి రోజు అని ఫిక్స్ అయ్యామని సులేమాన్ తెలిపారు.
10:30కు మా గ్రేట్ మీటింగ్ అనేది ఉంటుంది అనమాట.
కొంచెం గట్టిగా. గట్టిగా మాట్లాడు.
మీటింగ్లో ఉన్నాం మేము. మీటింగ్ చెప్పుకుంటున్నాము, నిన్న డే సేల్ ఎలా జరిగింది, ఏం జరిగింది అనే విషయం గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. డిస్కస్ చేసుకుంటూ సార్, మా సార్ వాళ్ళు మమ్మల్ని ప్రతిరోజు బూస్టప్ ఇస్తారనమాట. ఆ విషయం మాట్లాడుకుంటున్నాము. ఆ మీటింగ్ అయిపోయే ఒక 5 నిమిషాల ముందు 10:40 ఆ టైంలో వాళ్ళు వచ్చారనమాట. మేము నార్మల్గా కస్టమర్స్ వస్తారు కదా అని అలా అనుకున్నాము. ప్రతి ఒక్కరు మాస్క్ వేసుకొని వచ్చారు. రాగానే మేము అందరం కస్టమర్సే అనుకున్నాము. కానీ వాళ్ళు రావడం రావడమే మా మేనేజర్ సార్ని ఇక్కడ తొడపైన కాల్చారు. కాల్చడంతో అప్పుడు మేము అందరం భయపడిపోయినాము. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేసే యంగ్స్టర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరం అయితే ఇంకా ఈ రోజే లాస్ట్ డే అనే విధంగా ఈ రోజు అనిపించింది మాకు.
ఎంతమంది వచ్చారు?
7 to 8 members వచ్చారు. ప్రతి ఒక్కరికి డబల్ షర్ట్స్ ఉన్నాయి. ఒక్కడే బయట తిరుగుతుండే, మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారో తెలియదు. సడన్ గా వచ్చేసారు. ప్రతి ఒక్కరి దగ్గర పిస్టల్ ఉంది, షూస్ ఉన్నాయి.
ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
6 to 7 members ఉన్నారు.
అంటే మీరు షాప్ తీయగానే మీతో పాటు ఏమన్నా అన్నారా వాళ్ళు?
10:40కి వచ్చారు.
లోపలికి వచ్చి ఏమన్నా అన్నారా?
తిట్టిర్రు, కొట్టిర్రు మేనేజర్ కోసం. ఇంకా మేనేజర్ ఎక్కడున్నాడు, షూ సేఫ్టీస్ ఉంటాయన్నమాట. మేనేజర్ ఇంకా రాలేదు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని అందరిని కొట్టిర్రు. ఆ విషయంలోనే షూటింగ్ కూడా జరిగింది సార్ మా మేనేజర్ సార్కి. ఆయన దగ్గర కీస్.